గౌరవనీయులు శ్రీ కోగటం విజయభాస్కర్ రెడ్డి గారు, ఉరవకొండ శ్రీ why Vishweshwar Reddy గారు, ఏడిసిసి చైర్మన్ కుమారి లిఖిత గారు, ysrcp ప్రెసిడెంట్ శ్రీ పైలా నరసింహయ్య గారు, బాలల హక్కుల డైరెక్టర్ శ్రీమతి మేడా రామలక్ష్మి గారు, ప్రభుత్వ ఎండోమెంట్ మెంబర్ శ్రీ జ్వాలాపురం శ్రీకాంత్ గారు, అలాగే రజక కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీ ఎస్ రంగన్న గారు, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులంతా కూడా ఇక్కడ ఉన్నారు. వారిని మన ప్రీతమ మంత్రివర్యులు ఇంకా ఇతర పెద్దలంతా కలిసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మొట్టమొదట ఇక మన ప్రీతమ మంత్రివర్యుల చేతుల మీదుగా వివిధ శాఖల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన మాన్యులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పతాకావిష్కరణ చేస్తున్నారు. 5 గృహాలు పట్టణ ప్రాంతంలోనూ ఉన్నాయి. అంచనా మొత్తం 1371.04 కోట్లు, మంజూరైన గృహాలు 76,169. ఒక్కొక్క గృహానికి 1.80 లక్షల రూపాయలు మంజూరు చేసింది ప్రభుత్వం. ప్రతి లబ్ధిదారులకి 20 టన్నుల ఇసుక ఉచితంగా అందిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు 19,481 గృహాలు పూర్తయినాయి. మిగిలిన 56,688 గృహాలు వివిధ దశల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు 588.51 కోట్ల రూపాయలు గృహ నిర్మాణాల కోసం ఖర్చు చేయడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ గృహ నిర్మాణ శాఖ వారి శకటం వేదిక ముందుగా నడుస్తూ ఉన్నది.
వివిధ ప్రాంతాల్లో ఇళ్ల సంఖ్యను ప్రదర్శిస్తూ జిల్లాలో మంజూరైన ఇళ్ల గురించినటువంటి వివరాలు తెలియజేస్తూ ఇళ్ల కాలనీ ఎలా ఉంటుందో నమూనాను తయారు చేస్తూ సామూహిక గృహ ప్రవేశాలను ఏర్పాటు చేసేటువంటి ఒక ప్రత్యేకమైన అంశాన్ని ప్రదర్శింపజేస్తూ గృహ నిర్మాణ శాఖ వారి శకటం మన ముందుగా నడిచింది. ఆ తర్వాత వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం మన ముందుకు వస్తున్నది. వైద్య ఆరోగ్య శాఖ వారి సిబ్బంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవల్లో భాగంగా అనంతపురం జిల్లాలో ఇప్పటిదాకా డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ సేవల ద్వారా నిర్వహించిన శస్త్రచికిత్సల సంఖ్య 2,21,000. ఇందుకుగాను ప్రభుత్వం ఖర్చు పెట్టిన మొత్తం 513 కోట్లు. శస్త్రచికిత్సల అనంతరం 88,250 మందికి నెలకు 5,000 రూపాయల చొప్పున జీవనోపాధిగా అందించినటువంటి మొత్తం 65 కోట్లు. వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం ఈ వివరాలను అన్నింటినీ ప్రదర్శిస్తూ అల్ట్రాసౌండ్ పరీక్షలు ఉచితం, టిఫా స్కాన్ ఉచితం, హైరిస్క్ గర్భవతుల సంరక్షణ, కుటుంబ సందర్శన, అంగన్వాడీ కేంద్రం, అలాగే ఏ తల్లి జన్మనిస్తూ మరణించరాదు, ఏ బిడ్డ జన్మిస్తూ మరణించరాదన్నటువంటి నినాదంతో వైద్య ఆరోగ్య శాఖ వారి శకటం ముందుకు నడుస్తూ ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖకు అనుబంధంగా 108 108 అంబులెన్స్ ముందుకు నడుస్తోంది. అలాగే 104 104 అంబులెన్స్ కూడా ముందుకు నడుస్తూ ఉన్నది. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, దానికి సంబంధించిన అంబులెన్స్ కూడా ఈ ప్రదర్శనలో పాలు పంచుకుంటూ ముందుకు నడుస్తూ ఉన్నాయి. ఫిర్యాదుల కోసం 104, 108 ఈ భరోసానిస్తూ.
అందచందాలు అలరించినటువంటి ఈ పథ సంచలన మైదానంలో మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోబోతున్నాము. అందరికీ విచ్చేసిన అందరికీ కూడా మరొక్కసారి నేను సాదర స్వాగతం పలుకుతూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ ఉన్నాను.
లక్ష్యంగా స్వచ్ఛమైన, అవినీతి రహిత, పారదర్శక పాలన అందించే దిశగా ప్రజాభ్యుదయమే పరమావధిగా మన ప్రభుత్వం ముందుకెళ్తోంది. పరిపాలన సౌలభ్యం కోసం ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా ఏర్పాటు చేయడంలో భాగంగా 63 మండలాలుగా ఉన్న అనంతపురం జిల్లాను అనంతపురం మరియు శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లాగా 4/4/2022 తేదీన ఆవిర్భవించినవి. ప్రస్తుత అనంతపురం జిల్లా 7 శాసనసభ మరియు రాప్తాడు నియోజకవర్గ పాక్షికంగా కలిపి 31 మండలాలతో ఏర్పాటు చేశాము. అనంతపురం జిల్లాను అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభదినాన అనంత ప్రగతిని మీ ముందుంచుతున్నాను. ఈ ఏడాది జూన్ మాసం నుండి ఆగస్టు 13వ తేదీ వరకు వరుణుడి కరుణతో జిల్లాలో 157 మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతంకు గాను 127 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రైతు సంక్షేమమే ధ్యేయంగా నవరత్నాలలో భాగంగా ప్రభుత్వం వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ కింద ఈ ఏడాది జిల్లాలో 2,76,000 కుటుంబాలకు 373 కోట్ల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేశాం. జిల్లాలో ఈ ఏడాది ఇప్పటి వరకు 6,376 మంది కౌలు రైతులకు పంట సాగు హక్కు పత్రాలను అందించాం. ఖరీఫ్ 2021కి సంబంధించి 55,696 మంది రైతులకు 12 కోట్ల 64 లక్షల రూపాయలు సున్నా వడ్డీ పంట రుణాల రైతుల ఖాతాల్లో జమ చేశాం. ఈ 2022 ఖరీఫ్లో జరిగిన పంట నష్టానికి పరిహారంగా డాక్టర్ వైఎస్ ఉచిత